నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం amrutasya putraaha Swami Vivekananda bhavajwaala అనే గ్రంథం నుండి ధ్యాన కౌశలంలోని విషయాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు స్థితప్రజ్ఞుల లక్షణాలు అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. మీ అంతటా మీరు లొంగిపోతే తప్ప ఈ విశ్వంలో ఏ శక్తి మిమ్మల్ని లోబర్చుకోలేదనే విషయాన్ని అర్థం చేసుకోవడమే ఈ ప్రపంచంలో అతి కష్టమైన విషయం. ఈ విషయాన్ని మీరు కాలక్రమేణా నేర్చుకుంటారు. మనిషిలోని ఆత్మజ్ఞానం వలన తన స్వేచ్ఛను పోగొట్టుకుంటే తప్ప మనిషి అతను నియంత్రించే శక్తి వేరే దేనికి లేనే లేదు. వైరాగ్యాన్ని కలిగి ఉండడం వల్ల మీరు ఏ శక్తికి లొంగకుండా ఉండి వాటిని మీ మీద పనిచేయకుండా నిరోధించగలుగుతారు. మనం అవకాశం ఇస్తే తప్ప విశ్వంలో ఏ శక్తికి మనల్ని ప్రభావితం చేసే హక్కు లేదు అనడం చాలా సులభం. తన మీద ఏ శక్తిని పనిచెయ్యకుండా నిరోధించగల శక్తి యొక్క లక్షణాలు ఏవి? బాహ్య ప్రపంచం తన మీద ప్రభావం చూపిస్తున్నప్పుడు సుఖదుఖాలను పొందని వ్యక్తి యొక్క లక్షణాలు ఏవి? ఆ లక్షణం ఏమిటంటే, అనుకోకుండా వచ్చిపడే మంచి చెడులు అతని మనసులో ఎటువంటి మార్పును కలిగించవు. అన్ని రకాల పరిస్థితులలోనూ అతడు ఒకే విధంగా ఉంటాడు. భారతదేశంలో వేదాంత సూత్రాల రచయితగా పేరొందిన వ్యాసుడనే గొప్ప మహర్షి ఉండేవాడు. అతడు ఒక గొప్ప సాధు పుంగవుడు. ఈ వ్యాసుడు తన కుమారుడికి జ్ఞానాన్ని బోధించాడు. తానుగా అతడికి జ్ఞానాన్ని బోధించిన తరువాత జనక మహారాజు కొలువుకు పంపాడు. జనక మహారాజు జనక విదేహుడు అని కూడా పిలువబడేవాడు. విదేహ అంటే దేహం లేనివాడు అని అర్థం. జనకుడు ఒక మహారాజు అయినా తనకు ఒక దేహం ఉందని పూర్తిగా మర్చిపోయాడు. తాను ఆత్మను అని ఆయన ఎల్లప్పుడూ భావించేవాడు. కుర్రవాడైన శుకుడికి జనకుడు జ్ఞానబోధ చేయాలి. వ్యాసుడి పుత్రుడు జ్ఞానాన్ని నేర్చుకోవడానికి వస్తాడని ఆ మహారాజుకు ముందే తెలుసు. కాబట్టి ముందుగానే కొన్ని ఏర్పాట్లు చేశాడు. రాజభవన ద్వారం వద్దకు ఆ బాలుడు వచ్చి నమస్కరించినప్పుడు అక్కడి రక్షక భటులు అతన్ని ఏమాత్రం ఖాతరు చేయలేదు. అతడికి కూర్చోవడానికి ఒక ఆసనం మాత్రం చూపించారు. అక్కడ అతడు 3 పగళ్ళు 3 రాత్రులు కూర్చున్నాడు. ఎవ్వరూ అతడితో మాట్లాడలేదు. అతడు ఎవరు, ఎక్కడ నుండి వచ్చాడు అని కూడా ఎవరూ ప్రశ్నించలేదు. అతడు ఒక గొప్ప మహర్షి కుమారుడు. దేశం మొత్తం అతడి తండ్రిని గౌరవించేది. అంతేకాక అతడే ఎంతో గౌరవనీయుడు. కానీ ఆ మొరటు రక్షక భటులు అతన్ని ఏమాత్రం పట్టించుకోలేదు. తర్వాత జనక మహారాజు, మంత్రులు, ఆస్థానంలోని పెద్ద పెద్ద అధికారులు అక్కడికి అకస్మాత్తుగా వచ్చి అత్యున్నతమైన రాచమర్యాదలతో అతడికి స్వాగతం పలికారు. అతన్ని లోనికి తీసుకుని వెళ్ళి ఎంతో వైభవంగా అలరారుతున్న లోపలి గదులలో విడిది చేయించారు. సుగంధ పరిమళాలతో గుబాళిస్తున్న నీటితో స్నానం చేయించారు. అద్భుతమైన చీని చీనాంబరాల్ని ధరింపజేశారు. ఆ విధంగా 8 రోజులు అన్ని రకాల భోగభాగ్యాలలో అతన్ని ముంచివేశారు. కానీ ఈ రాచమర్యాదల వలన అతడి పవిత్రమైన ప్రశాంతవదనం కించిత్తు కూడా మారలేదు. ద్వారం వద్ద వేచి ఉన్నప్పుడు ఏ విధంగా ప్రవర్తించాడో సరిగ్గా అదే విధంగా ఈ భోగభాగ్యాల మధ్యలోనూ అతడు ప్రవర్తించాడు. తర్వాత అతన్ని జనక మహారాజు వద్దకు తీసుకొని వచ్చారు. అప్పుడు మహారాజు సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. సంగీతం, నాట్యం మొదలైన వినోద కాలక్షేపాలు జరుగుతూ ఉన్నాయి. జనక మహారాజు ఆ కుర్రాడికి అంచుల వరకు పాలు నిండుగా ఉన్న చిన్న గిన్నెను ఇచ్చి 7 సార్లు తన సభలో చుట్టూ తిరిగి రమ్మని చెప్పాడు. శుకుడు ఆ గిన్నెను తీసుకుని ఆ సభలో కొనసాగుతున్న సంగీతం, అక్కడి అందమైన ముఖాల ఆకర్షణల మధ్యగా నడుచుకుంటూ మహారాజు కోరిన విధంగా 7 సార్లు అతడు చుట్టూ తిరిగినా ఒక పాలచుక్క కూడా నేల రాలలేదు. ఈ ప్రపంచంలోని ఏ వస్తువు కూడా అతడు అనుమతిస్తే తప్ప ఆ బాలుడి మనస్సును ఆకర్షించలేకపోయింది. ఆ చిన్న గిన్నెను మహారాజు వద్దకు తెచ్చినప్పుడు ఆయన ఈ విధంగా పలికాడు. నేను నీకు ఏమైనా చెప్పినా అది నీ తండ్రి నీకు నేర్పించిన దాన్ని, నీ అంతట నీవు నేర్చుకున్న దాన్నే మళ్ళీ చెప్పినట్టు అవుతుంది. నీవు సత్యాన్ని గ్రహించావు కాబట్టి నీవు ఇంటికి వెళ్ళవచ్చును. ఆ విధంగా ఏ మనిషి తనను తాను స్వాధీనంలో ఉంచుకుంటాడో అతడి మీద బయట నుంచి ఏ శక్తి పనిచెయ్యలేదు. ఆ పైన అతడికి బానిసత్వం అనేదే ఉండదు. అతడి మనస్సు ముక్తిని పొందింది. అటువంటి మనిషి మాత్రమే ఈ ప్రపంచంలో ఒడిదుడుకులు లేకుండా చక్కగా జీవించగలడు అంటూ Swami Vivekananda స్థితప్రజ్ఞుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అన్నదాన్ని చక్కగా వివరించడం జరిగింది. మనం కూడా చుట్టూ ఉన్న ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఆకర్షణలకు లొంగకుండా మన యొక్క మనస్సుని స్వాధీనంలో ఉంచుకొని జీవితాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళగలమని ఆశిస్తున్నాను. అలాగే మరొక వీడియోలో నిరంతర సాధనతోనే లక్ష్యసిద్ధి అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.